కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, నా పేరు doctor షగుఫ్తా, నేను న్యాచురోపతి doctor ని. ఈ గట్ హెల్దీగా లేదు, మాకు మోషన్ సరిగా అవ్వట్లేదు, కాన్స్టిపేషన్ విపరీతంగా అవుతుంది, piles ఉన్నాయి, ఫిస్టులా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు వీటన్నిటికీ ఏదైనా బెస్ట్ సొల్యూషన్ ఉందా? అది కూడా పర్టికులర్గా వింటర్ సీజన్లో అధికంగా అయిపోతున్నాయి ప్రాబ్లమ్స్. ఎందుకు వింటర్ సీజన్లోనే అధికంగా అవుతున్నాయి గమనించండి. మనం నార్మల్ సీజన్లో వాటర్ ఇంటేక్ బాగా తీసుకుంటాం, కానీ వింటర్ సీజన్కి వచ్చాక వాటర్ చాలా తగ్గిస్తాం, తాగం వాటర్. ఎందుకంటే దాహం ఏది వాటర్ తాగం, దానివల్ల గట్లో చాలా పేరుకుపోతుంది మలమంతా, మోషన్ రాక విపరీతమైన నొప్పి. చాలామంది పిల్లల్ని తీసుకొస్తుంటారు, కూర్చోమన్నా కూర్చోరు చైర్లో, ఎందుకంటే విపరీతంగా piles ఉంటాయి వాళ్ళకి. మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడుతుందండి, అసలు ఆ విపరీతమైన పెయిన్ తట్టుకోలేరు ఆ పెయిన్ని పాపం. ఎన్ని కేసెస్ ఉంటాయి. మనం ఎందుకు ఈ అశ్రద్ధ చేయడం వల్ల వస్తుందమ్మా piles అంటే? డెఫినెట్గా పేరులోనే ఉంది మలబద్ధకం అంటే ఎవ్రీడే మోషన్కి వెళ్ళకుండా ఆల్టర్నేట్గా వెళ్ళడం, ఆల్టర్నేట్గా వెళ్ళడం అంటే తీరిక ఉంటేనే పోతారు. పొద్దున్నే లేచి వెళ్తే మోషన్ ఆఫ్ అయిపోతుంది. లేదు ఏదో పని పెట్టుకుంటారు, రేపు వెళ్దాంలే, ఈవినింగ్ వెళ్దాం, ఆ రోజు రెండు రోజులు మనం పోస్ట్ పోన్ చేసాం, మూడు రోజులు ఆటోమేటిక్గా అదే అది అదే టైంకి వస్తుంది మోషన్. పోస్ట్ పోన్మెంట్ చేయకండి, ఏ పనులు ఉన్నా పక్కన పెట్టేసి ఫస్ట్ మోషన్కి వెళ్ళడం స్టార్ట్ చేయాలి పొద్దున్నే లేచిన వెంటనే. ఒక హెల్దీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బెడ్ దిగిన వెంటనే మోషన్కి వెళ్ళేసి టూ టు త్రీ మినిట్స్లో ఫ్లష్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు హెల్దీ అంటాను నేను. కాబట్టి మలబద్ధక సమస్య ప్రతి ఒక్కరికి ఒక భూతంలాగా తగులుకుంది. ఆ సమస్య పోవాలంటే మనం ఖచ్చితంగా, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, వింటర్ సీజన్లో తీగలు అంటారు, తీగలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఆంధ్ర సైడ్ చాలా దొరుకుతూ ఉంటాయి మనకి తీగలు. తీగలు ఎందుకు అంత అద్భుతంగా పనిచేస్తాయి అంటే తీగల్లో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చూసారా తీగల్లో, చూసారా మనం ఇలా తీస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకొని తింటుంటారు. చూసారా ఎన్ని తీగల్లాగా ఇలా వచ్చాయి. అండ్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తీగలు బేసికల్లీ మనకి మన ఇది జస్ట్ వేయించి వేసాం అంటే వేడి అది మనం కాల్చిన తర్వాత ఇట్లా వస్తుంది. అండ్ లోపల మనం దాన్ని స్కిన్ తీస్తే ఇలా ఉంటాయి లోపల. చాలా చాలా ఫేమస్ అనమాట. ఆంధ్ర సైడ్ కూడా చాలా దొరుకుతాయి, అన్ని చోట్ల దొరుకుతాయి తీగలు. ఇప్పుడు తీగలు కాన్స్టిపేషన్కి అల్టిమేట్గా పనిచేస్తాయి. ప్రతిరోజు ఒకటి లేదా రెండు తీసుకోవాలి. వాటితో పాటు వాటర్ ఇంటేక్ కూడా బాగా తీసుకోవాలి, మోర్ ఆకుకూరలు బాగా తీసుకోవాలి, వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి, హై ప్రోటీన్ ఫుడ్లు ఆపాలి, ప్రతిరోజు యోగా వన్ అవర్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లమే ఉండదు. మలం చెప్తున్నాను కదా, మల విసర్జన ప్రాపర్గా ఉండాలంటే కాన్స్టిపేషన్ అస్సలు ఎందుకు వస్తుందంటే అది ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులర్ మోషన్కి వెళ్ళి it leads to piles, it leads to ఇంకా కాంప్లికేటెడ్, ఇంకా కొద్ది కాంప్లికేటెడ్ అయితే కోలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తుంది. సో ఫస్ట్ మన అసలు మనం మోషన్ సరిగా వెళ్ళకపోతే డే అంతా యాక్టివ్గా ఉంటాం, ఫస్ట్ స్కిన్ అంతా డై అయిపోతుంది, డ్రై అయిపోతుంది. అండ్ విపరీతమైన బాడీలో నుంచి బెడ్ బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంటుంది. కాన్స్టిపేషన్ అనేది స్లోగా వదిలేయకండి. Constipation it leads to complicated chronic కొలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే గట్ అనేది మన బాడీకి సెకండ్ బ్రెయిన్ లాంటిది. గట్ హెల్తీగా ఉంటేనే మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటాయి, పని ప్ర పరిపూర్ణంగా చేయగలుగుతాం, హెల్తీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. వాటికి అద్భుతంగా మనకి తీగలు బాగా పనిచేస్తాయి. తీగలు ప్రతిరోజు ఒకటి లేదా రెండు తీసుకోండి, నీళ్ళు బాగా తాగండి, ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకోండి, అండ్ ఇవన్నీ ఆకుకూరలు బాగా తీసుకోండి, వెజిటబుల్స్ బాగా తీసుకోండి. And very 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 important, పొద్దున్నే లేచాక వన్ అవర్ యోగా చేశాక వాటర్ కూడా చాలామంది పొద్దున్న లేచి ఎక్కువ ఎక్కువ తాగుతుంటారు. అలా కాకుండా గంట గంట కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగుతూ ఉండండి. అలా తాగుతూ ఉంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రావు. గట్ హెల్తీగా ఉంటే స్కిన్ హెల్తీగా ఉంటుంది, గట్ హెల్తీగా ఉంటే హెయిర్ హెల్తీగా ఉంటుంది, గట్ హెల్తీగా ఉంటేనే బరువు కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. బీపీలు రావు, షుగర్ రావు, ఏమి రావు. సమస్య అంతా స్టార్ట్ అయ్యేది గట్ నుంచే. గట్ కరెక్ట్గా ఉంటే ఏ విటమిన్ డెఫిషియన్సీస్ రావు. విటమిన్ డెఫిషియన్సీస్ లేవంటే నరాలు తిమ్మిర్లు, బలహీనతలు ఏమి ఉండవు. కాబట్టి గట్ హెల్తీగా ఉంచుకుంటే టాప్ టు బాటమ్ అన్ని సమస్యలు పోతాయి. ఖచ్చితంగా గట్ని హెల్తీగా ఉంచండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
మ్యామ్ నమస్తే.
నమస్తే అమ్మా.
సో షుగర్ పేషెంట్ అంటే షుగర్ వచ్చిన వాళ్ళందరికీ పాపం ఆల్మోస్ట్ ప్రతిరోజు భయపడుతూనే ఉంటారు, ఇప్పుడు ఇది తింటే ఎంత అవుతుంది, అది తింటే ఎలా అవుతుంది అని చెప్పేసి. అండ్ బయట నుంచి చాలామంది చాలా చెప్పేస్తూ ఉంటారు. సో ఏం తినాలో తెలుసు కానీ ఏం తెలి ఏం తినొద్దు అనేది చాలా మందికి ఇంకా డౌటే ఉంది. సో ఏం తినకూడదు అనేది ఒక క్లారిటీ ఇస్తారా ఈరోజు?
యాక్చువల్లీ ఆయుర్వేదంలో పథ్య పథ్యం, పథ్యం అంటే ఏది తినాలి, అపథ్యం అంటే ఏది తినకూడదు.
ఓకే. ఓకే.
ఇది ఒక సపరేట్ టాపిక్ అండి. దాని గురించి ఒక గ్రంథమే రాశారు పథ్యాపథ్యాల గురించి.
ఓకే.
ఒక రోగం మనకు వచ్చింది అంటే ఆ రోగం తగ్గాలి అంటే అసలు ఏవి తినాలో ఏవి తినకూడదు కరెక్ట్గా తెలుసుకుంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ రోగాలు తగ్గిపోతాయి అని చెప్పి యాజ్ పర్ ఆయుర్వేదంలో చెప్తారనమాట. ఇదే పథ్యాపథ్య విబోధిని అని చెప్పి పర్టికులర్ ఒక బుక్ ఉంటుంది మనకి.
ఓకే.
కంప్లీట్గా ఓన్లీ డైట్ రెజీమ్తోనే డిసీజెస్ తగ్గించవచ్చు. ఇది కాన్సెప్ట్ ఆయుర్వేదంలో.
ఓకే.
జనరల్గా మెడిసిన్స్ వరకు వెళ్ళొద్దు, మెడిసిన్స్ వెళ్ళక ముందే ఫుడ్తోనే ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలగాలి, ఇది అసలు మెయిన్ కాన్సెప్ట్ ఉంటుంది. డిసీ మనం మెడిసిన్ ఇచ్చినా సరే, ఇప్పుడు ఈరోజు ఇన్సులిన్ ఇస్తాం, నువ్వు మళ్ళీ తింటావు, తింటే ఖచ్చితంగా షుగర్ పెరుగుతుంది.
అవును. అవును.
సో ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే డైట్ కంట్రోల్ చేసుకుంటుంటే మన షుగర్ లెవెల్స్ అనేది సెట్ అవుతూ ఉంటుంది అనమాట. సో మనం అది చేయనప్పుడు ఎంత ఇన్సులిన్ తీసుకుంటున్నా కానీ అది ఆ రోజుకి తాత్కాలికంగా అవుతుంది, కానీ మళ్ళీ నీ బాడీ మళ్ళీ దాన్ని అసిమిలేట్ చేసుకోవడానికి కష్టమవుతూ ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఇట్లాంటప్పుడు మనం ఏమేమి తినకూడదు, ఆయుర్వేదంలో ఏం చెప్పారు, ఏ ఇలాంటి ఎలాంటివి తినకూడదు అనేది మనం చూద్దాం ఫస్ట్.
ఓకే.
దీంట్లో ఫస్ట్ చెప్పేది ఏంటంటే కొత్త బియ్యం.
ఓకే.
కొత్త బియ్యం అనేది మనం అసలు వాడకూడదు అనమాట. ఎప్పుడు సంవత్సరం పాటు ఎండబెట్టిన బియ్యము అట్లాంటివే మంచిది అని చెప్పి చెప్తారు. షష్టికశాలి ధాన్యం అని చెప్పి చెప్తారు.
ఓకే.
సో అలాంటి అలాంటివి పాత బియ్యం అవి మాత్రమే యూజ్ చేయాలి అంటారు. నెక్స్ట్ యూషం. యూషం అంటే మనకి జనరల్గా సూప్స్, ఎక్కువగా సూప్గా ఉండేలాగా, సూపీ కైండ్ ఆఫ్ థింగ్స్ లాగా ఉండేలాగా తీసుకోండి అని చెప్తారు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ ఈ ఉలవలు ఉన్నాయి కదా, సో ఉలవలు ఉలవలు కూడా పాత ఉలవలు ఎక్కువ తీసుకోమని చెప్తారు అనమాట.
అవును.
వాటిల్ని కూడా మనం ఏంటంటే ఉలవ చారులా కానీ సో అవి ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళు, పర్టికులర్గా షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిందనమాట ఇది ఉలవలు అనేది.
ఓకే. హ్మ్.
సో అది మనకి ఏం చేస్తుందంటే కొవ్వు కరిగిస్తుంది, బాడీలో ఫ్యాట్ తగ్గుతుంది. మీకు బాడీలో ఒక సెల్ ఏదైతే మనకి ఇన్సులిన్ రెసిస్టెంట్ అని చెప్తామో, అంటే దానికి ఇన్సులిన్ మన బాడీలో కావాల్సినంత ఇన్సులిన్ ఉంటుంది, బట్ సెల్ రిసీవ్ చేసుకోదు.
హ్మ్. హ్మ్. ఉంటుంది. హ్మ్.
మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ మీరు ఖర్చు పెట్టుకోలేరు, ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి మీ దగ్గర ఉన్నప్పుడు, అంటే మిమ్మల్ని ఇంట్లో రెస్ట్రిక్ట్ చేసేసారు, అలాంటప్పుడు మీ రెస్ట్రిక్షన్స్ తీసేలాగా చేసేదన్నమాట.
యెస్. హ్మ్. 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 ఓకే.
సో ఈ ఈ ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటుందో మనం దాని నుంచి రిలీవ్ చేసి చేసేదే ఈ ఉలవలు అనమాట.
హ్మ్. ఉలవలు. ఓకే.
ఉలవ చారు జనరల్గా ఉలవ చారు అనేది మనకి ట్రెడిషన్లో ఉంది.
హ్మ్. ఫేమస్. యెస్. హ్మ్.
సో ఇది మన హెల్త్కి కండిషన్కి మంచిది అనేది మనం పూర్వకాలంలోనే తెలుసుకొని ఏ టైప్ ఆఫ్ ఇంట్రడ్యూస్ చేయాలి అనేది చెప్తుంటారు మనకి.
అవును.
ఈ ఉలవ చారులాగా తీసుకోవచ్చు, ఏవైతే ఉడవలు ఉలవలు ఉన్నాయో వాటిని ఉడకబెట్టి కూడా తీసుకోవచ్చు.
అవును. హ్మ్.
సో ఈ ఉలవలు ఉడకబెట్టి తీసుకుంటే అంటే మజిల్ మాస్ పెరుగుతుంది మనకి.
కరెక్ట్. హ్మ్.
సో ఈ ఉలవలు తీసుకోవాల్సి ఉంటుంది. Next millets, Millets in జనరల్గా చెప్పేదే అందరు తీసుకోవాల్సిందే.
okay. హ్మ్.
నెక్స్ట్ గోధుమలు, అంటే ఇవి వీటిల్లో యాక్చువల్లీ మనకి సన్నగా ఉండే వాళ్ళు ఉలవలు తీసుకోకూడదు.
హ్మ్. ఓకే.
సో అది లావుగా ఉండే వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. అది కూడా ఒకటి మనం తెలుసుకోవాలంటే ఉలవలు మంచిది షుగర్కి, కానీ ఇలాంటి వాళ్ళు తీసుకోకూడదు.
హ్మ్. ఓకే.
సో ఆ కండిషన్ ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఈ మనకి పాత బియ్యం ఏదైతే ఉందో దాన్ని అలా సూప్గా చేసుకొని తాగొచ్చు, బట్ మనకి కొత్త బియ్యం ఏదైతే ఉందో దాన్ని కూడా సూప్గా చేసుకొని తాగకూడదు అనమాట.
గోధుమలు. హ్మ్. ఓకే.
సో అలా కూడా ఉంటుంది మనకి. ఏదైనా సరే కొత్తవి మాత్రం వాడకూడదు.
హ్మ్.
ఇంకొకటి గుమ్మడికాయ, గుమ్మడికాయ కూడా వాడొద్దనే చెప్తారు షుగర్ వాళ్ళకి.
ఓకే. అవునా? ఓకే. హ్మ్.
షుగర్ వాళ్ళకి పర్టికులర్గా చెప్తారనమాట. ఇట్లా గుమ్మడికాయ కానీ మనకి కూరలు చేసుకొని తింటుంటారు మనకి.
హ్మ్. అవును. బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా తాగుతారు చాలామంది.
అది వేరు. యాక్చువల్లీ బూడిద గుమ్మడికాయ is different.
ఆ! Yeah!
మనకి ఎల్లో గుమ్మడికాయ ఉంది కదా, సో ఆ గుమ్మడికాయ అనేది షుగర్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ చెప్తారు తీసుకోకూడదు అని చెప్తారు అనమాట.
ఓకే. ఆ! ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ వీటిల్లో జనరల్గా మనం పెరుగు తీసుకోకూడదు.
ఆ!
పెరుగు పాలు అనేది జనరల్గా ఏంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్ వాళ్ళకి తీసుకోకూడదనే చెప్తారు ఆయుర్వేదం ప్రకారం.
ఓకే.
మనకి ఏదైనా తీసుకుంటే మజ్జిగలాగా తీసుకోవచ్చు, బట్ యాక్చువల్లీ పెరుగు పెరుగుగా తీసుకోకూడదు, అది ఆయుర్వేదంలో చెప్తారనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా మనకి ఏంటి అంటే పాలు, పాలతో చేసిన స్వీట్స్ అట్లా కూడా ఏం తీసుకోకూడదు.
ఓకే.
జనరల్గా ఏమనుకుంటారు, షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం తీసుకోవచ్చు ఏం కాదు, షుగర్ లెవెల్ పెరగదని.
హ్మ్. యెస్. షుగరు. ఆ!
అస్సలు లేదండి, ఆయుర్వేదంలో కూడా బెల్లం కూడా తీసుకోవద్దనే చెప్తారు.
ఓకే.
సో ఇది కూడా అందరూ ఉన్న అపోహే, షుగర్ ఉండదు.
హ్మ్. బెల్లం వచ్చేది కూడా షుగర్ కేన్ నుంచే గదా! హ్మ్.
అది అది ఒక చిన్న లాజిక్ మిస్ అవుతూ ఉంటారు.
అవును. హ్మ్.
సో బెల్లం కూడా అవాయిడ్ చేయమనే చెప్తది ఆయుర్వేదంలో కూడా మనకి.
ఓకే.
షుగర్ కానీ, షుగర్ కేన్ జ్యూసెస్ కానీ, షుగర్‌తో వచ్చే పదార్థాలు ఏవైనా సరే అవాయిడ్ చేయమనే చెప్తారు.
హ్మ్.
ఆల్కహాల్స్ కూడా అవాయిడ్ చేయమనే చెప్తారు ఈ ఈ ఆయుర్వేదం ప్రకారం. సో, ఇట్లాంటివి మనం ఏవి తీసుకోకూడదు. ఆ!
ఇన్సులిన్‌కి ఆకులొస్తున్నాయి ఈ మధ్య. చెట్లు ఇంట్లో పెంచుకొని ఆకులు తెంపేసుకొని తింటూ ఉంటారు.
అవును.
అది మంచిదేనా ఇది?
తింటున్నారు. అది కొంతవరకు ఎఫెక్ట్ వస్తుంది. కానీ అది అదేమి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్ అనేం కాదు.
హ్మ్.
కొంతవరకు పనిచేస్తది బాడీలో. కానీ అది కం ఏదైనా సరే మీరు తిండి తగ్గిస్తేనే షుగర్ కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
ఈ ఇన్సులిన్ ఆకులు తినండి, మెంతులు తినండి, ఏమన్నా తినండి.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ మీ దానికి తగ్గట్టు ఫుడ్ తీసేసుకున్నారనుకో ఆటోమేటిక్‌గా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
హ్మ్. ఓకే.
సో, డైట్ అనేది కంపల్సరీ కంట్రోల్ ఉండాలి మనకి జనరల్‌గా.
హ్మ్. మరి రైస్ గూడా పూర్తిగా తినకుండా ఉండమని జెప్తారు.
అది యాక్చువల్లీ రైస్ మనకి గోధుమలు కూడా చెప్తారండి. గో గోధుమలు కూడా ఆయుర్వేదంలో తీసుకోమని చెప్తారు.
హ్మ్.
రైస్ కూడా ఓన్లీ పాత రైస్ మాత్రమే చెప్తారు.
ఓకే. హ్మ్.
ఆయుర్వేదంలో తీసుకోవాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో పాత రైస్ మాత్రమే చెప్తారు.
ఓకే.
గోధుమలు చెప్తారు, మిల్లెట్స్ చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ తీసుకోవచ్చు.
ఓకే.
సో, ఈ ఇంతవరకు తీసుకోవచ్చు. బట్ యాక్చువల్లీ అవే అంటే మీన్స్ రోజు చపాతీ తిన్నా కానీ మనకి మనకి కావాల్సినంత ఫైబర్ ఉండదు. అండ్ చపాతీలో మనం వాటర్ కంటెంట్ చాలా తక్కువ యూజ్ చేస్తాం.
హ్మ్. అవును.
సో, దీనివల్ల ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ మోషన్ ఫ్రీగా అవ్వదు.
హ్మ్.
మళ్ళీ అవి సెకండరీ ఇష్యూస్ కూడా వస్తాయి. సో, దానికి తగ్గట్టు చపాతీలు వాడితే మాత్రం ఎక్సెస్ మన కర్రీలో వాటరీ వెజిటబుల్స్ ఎక్కువ యూజ్ చేసేలాగా చూస్తారు జనరల్‌గా.
అవును. ఓకే.
అంటే బీరకాయ, సొరకాయ ఈ టైప్‌లో నీళ్ళ పదార్థాలు, ఫైబర్ పదార్థాలు ఎక్కువ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
ఇవి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అన్నం అవాయిడ్ చేయమని చెప్తే కొత్త అన్నం అవాయిడ్ చేయండి. పాత అన్నం తీసుకోవచ్చు.
హ్మ్. తీసుకోవచ్చు. సింగిల్ పోలిష్డ్ రైస్ కూడా.
ఆ! తీసుకోవచ్చు. అవి పాత అన్నమే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్. Yes. Okay ma'am. Thank you.
Thank you అమ్మా.